బాగా ఈ మధ్యకాలంలో అదే సోషల్ మీడియా అవ్వచ్చు, ఎక్కడైనా అవ్వచ్చు, బాగా అబ్జర్వ్ చేస్తుందంటే ఈ కుల పిచ్చి. ఇది ఎందుకు ఇలా మొదలైంది ఎవడికి తెలియదు, ఎక్కడ మొదలుపెట్టారో తెలియదు కానీ మేబీ అయి ఉండొచ్చు. ఎవడో పాతకాలంలో ఎవడో రూల్స్ పెట్టి ఇలా అలా అనేది మార్చి ఉండొచ్చు. ఓకే, అయింది ఏదో అయిపోయింది. మనం ఫస్ట్ మానవులను మాత్రం మర్చిపోకూడదు కదా. మీకు ఇప్పుడు కొంతమందిని చూస్తున్నాను వీడియోల్లో, వీడు వెళ్ళి ఏదో దేవాలయాల తలుపులు కొట్టడం, ఇంకేదో ఆ దేవుడు ఇది, ఈ దేవుడు. అసలు ఇప్పుడు దేవుణ్ణి విమర్శించే అంత గొప్ప వాళ్ళు అయితే కాదు కదా మనం, జస్ట్ మానవులం. ఓకే, నువ్వు పెద్ద అది ఇది ఇది అని కాలుతో తన్ని తిడుతున్నాడు, బాగానే ఉంది. వాడు నిజంగా అంత పౌరుషం ఉంటే వచ్చి దాన్ని వచ్చి తంతాడా? అసలు ముట్టుకోకూడదుగా మా దేవుణ్ణి. లేకపోతే మేము రాస్తా రోకాలు చేస్తాం, ఇవి చేస్తాం, ఇవి చేస్తాం అంటారు. మేము ప్రేమిస్తాము, ఇంకో విధంగా ఇంకో షేడు, మాకు ప్రేమను ఇవ్వడమే తెలుసు. మీకు ప్రేమను ఇవ్వడం తెలిసినప్పుడు మా దేవుణ్ణి మీరు ప్రేమగా ఎందుకు చూడలేకపోతున్నారా? కళ్ళు పోయినాయి అట్లా మీకేమన్నా? మీ దేవుడు మా దేవుడు అని ఎందుకు కనపడుతున్నారు నాకు అర్థం కావట్లా. మా దేవుడు ఇచ్చిన గాలి మీరు పీల్చబాకండి రా, మేము వాయుదేవుడు అంటాం అలా అనుకున్నప్పుడు పీల్చబాకండి. ఎందుకు పీలుతున్నారు మీరు? కొంచెం కూడా సిగ్గు శర్మం లేదా? ఫర్ ఎగ్జాంపుల్ నాకే ఉందిరా ఒక సమస్య వచ్చింది, మా ఇంటి ఎదురుగా ఎవరో ఉన్నారా మీ కులపోడే, డాక్టర్ అర్జెంట్ అవసరం, వెళ్లకుండా పోతాను నేను. కులం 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 అని కొట్టుసేస్తారేంట్రా? ఏం మాయరోగరా మీకు? కరోనా వచ్చింది, ఎవడన్నా ఏమన్నా పీకగలిగాడా? అన్ని కులాలు కలిసినాయి కదరా, డాక్టర్లో ఉన్నారు అన్ని కులాలు, అందరూ కలిసే బతికారు కదరా ఆ రోజుల్లో. నువ్వు నీ కులం ఉండి ఆ కులం వాడు వద్దనుకుంటే ఆ రోజుల్లో ఎవడు బతికేవాడురా? దిక్కుమాలిన వల్లారా ఇలా తయారవుతున్నారండి సొసైటీలో. ఇది మాత్రం ఏదో ఎండ్ అవ్వడానికి బాగా కారణాలు కనపడుతున్నాయి నాకు. ఇంతకుముందు కరోనా వచ్చినప్పుడు బాగా జాగ్రత్తగా ఉన్నారు మనుషులు, మళ్ళీ సిగ్గు శర్మం వదిలేశారు. ఏం చేశాడురా అలెగ్జాండర్? ఎరగదీశా అని చెప్పి ప్రపంచం అంతా ఎరగదీసి వచ్చి వాడు ఊహించిన కూడా ఊహించలేదు, చిన్న రాజు చేతిలో చచ్చిపోయాడు. చచ్చిపోయాక ఏం చెప్పాడురా వాడు? నాకు ఒక స్టాచ్యూ పెట్టద్దు, బంగారం నా దారిలో వేసుకుంటే వెళ్ళిపోండి, చేతులు బయట పెట్టమన్నాడు. ఎందుకురా? ఏం పీకాడురా వాడు? కులం ఏ మీ కులపోళ్ళంతా ఏంది? ఇదే కాదు చాలా విషయాల్లో. మరి మరి మీ కులపోడు ఎవడన్నా వెళ్ళి కాపాడగలడా? అమృత ప్రణయ కేసులో కానీ ఎవడన్నా? ఎందుకు మీకు ఇంత పిచ్చి ఎందుకు లేస్తుంది మీకు? నాకు అర్థం కాలా. ఎవడన్నా ఎంకరేజ్ చేస్తున్నారా మీరు? ఇది ఎందుకో ఎండ్ అయిపోద్దని నాకు బాగా క్లియర్గా అనిపిస్తుంది. అదే కాదు చాలా విషయాల్లో ఎవడేం చేయలేకపోయాడు. ఔరంగజేబు ఏం చేశాడు? ఏమైనా చేయగలిగాడు లాస్ట్లో? ఏమీ చేయలేకపోయాడు. అంటే నేను చెప్పేది ఏంటంటే మీరు సహృదయంతో ఉంటేనే బెటర్ ఎప్పటికైనా. ఇప్పుడు శివాజీ ఎంతో వీరోచితంగా అన్నీ చేశాడు, ఇన్ని చేశాడు, చివరి చచ్చాడుగా. ఏమన్నా బతకగలిగాడా? వాళ్ళ అబ్బాయి అయినా ఎవరైనా కానీ. ఏంటంటే మనుషులు మనుషుల్లాగా ఆలోచించండి. నిజంగా అంత కులపిచ్చున్నోళ్ళు మీరు మా దగ్గర ఏది తీసుకోకూడదు, మా గాలి పీల్చకూడదు, మా నీరు తీసుకోకూడదు.
మరి ఇది ఎప్పుడు తెలుసుకుంటారో సొసైటీలో. ఎందుక ప్రతిదానికి కులపిచ్చిని అటాచ్ చేస్తున్నారు? నిజంగా మీరు ప్రేమించే సత్తానే ఉంటే మీ రిజర్వేషన్ మాకు ఇచ్చేయండి, మేము హ్యాపీగా తీసుకుంటాం. అదే డబ్బు ఉంటే ఆ రోజే మీ కులం వెళ్ళి ఆపలేకపోయిందే ఆ ప్రణయ్ కేసులో. అరే మీరు చేసుకోకూడదు, మనం వాళ్ళ కులం వేరే వీళ్ళ కులం, డబ్బు వస్తేనే ఒకలాగా ఉంటున్నారు, డబ్బు లేకపోతే ఉన్నాను. ఇదంతా కేవలం డబ్బు కోసమే చేస్తున్నారేమో అనిపిస్తుంది మీకు. ఎప్పుడైతే బాగా జనం యాడ్ అవుతున్నారో ఆ రోజు కూడికల సభను పెడుతున్నారు. ఏం ఉపయోగం ఇది వీటి వల్ల? ఇక్కడే కాదు, ఆ హైదరాబాద్లో కూడా ఓవైసీ ఏంటో ఇదంతా నా సిటీ, ఓల్డ్ సిటీ నాదంటాడు. ఇప్పుడు భూకంపం ఏదో వచ్చిందనుకో ఏం చేస్తాడు ఓవైసీ అయినా ఎవరైనా ఏమన్నా కాపాడగలుగుతాడా? అంత పెద్ద పోటుగాడా? వాళ్ళ బ్యాచ్ని తీసుకుని వీళ్ళు కాపాడగలడా? లాడనే ఉన్నాడు, ఓ ఎరగదీశాడు ప్రపంచం అంతా. ఏం చేశాడు? కుక్క సాగు తెచ్చాడు. అంటే బలం అనేది ఎవడికి ఎంత ఉంటుందన్నది తెలియదబ్బా. దేవుడు కన్నా గొప్ప బలవంతుడు ఎవడు ఉండడు. ఆవేశపడద్దు దేన్ని. అందాక ఎందుకు పోలీసుల్లో కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఉమేష్ చంద్ర గారని ఆయన ఎంతోమందిని ఎన్కౌంటర్ చేశాడు, చివరికి ఆయన చంపేలా. సో ఆవేశం వద్దబ్బా చాలా. అలాగే రంగా గారు కానీ ఇలా ఏదన్నా కానీ చూసుకున్నా మీరు ఆవేశం అనేది వద్దు అసలు దేంట్లోనూ. ముందు ప్రశాంతంగా తినటానికి దొరుకుతుందా లేదా చూసుకోండి, కష్టపడండి, వీలైతే చదువు ఉంటే చదువు అబ్బ నలుగురికి నేర్పండి. అంతేగాని బాగుపడటానికి చూడటానికి పోయి ఈ కొట్టు కొట్టుకోవడం ఇవన్నీ అంటారా మీరు? అంత సొసైటీ ఇలా తయారవుతుంది అంటారా? ఇది తొందరగా ఎండ్ అయిపోతే బాగుండు అనిపిస్తుంది నాకైతే. ఇంతకుముందు అలాగే తెలంగాణలో ఉన్నప్పుడు ఒకసారి ఇలాగే వెళ్తే ఇది మా తెలంగాణ అంటున్నారు. ఎవడురా వాడు దేవుడు సృష్టించిందని మా తెలంగాణ అని. నేను ఊరికి అలా వెళ్ళి బాధపడ్డా, దేవుడా ఏంటి దేవుడా ఏంటంటే దేవుడు అన్నాడు ఇది దేవాలయం రా, మరి నా దేవాలయంలోకి నేను రానిచ్చినప్పుడు ఆడేవాడురా తెలంగాణ అంటాను. జస్ట్ అలా అనుకున్నానులే బాధపడుతున్నాను, వారానికి కరోనా వచ్చింది, చండాలం చండాలం అయిపోయింది. అట్లా ఒక మనిషిని అలా బాధ పెట్టి సొసైటీ ముందుకెళ్ళదురా. నిజంగా మీరు పోటుగాళ్ళు అయితే ఆ రోజు ఆయన కాపాలి. నిన్న ప్రవీణ్ చనిపోయినప్పుడు కూడా వెళ్ళి కాపాడలేకపోయారు మీ కులపోళ్ళంతా. వాడు చంపాడు ఈడు చంపాడు అని మీకు అంత బ్యాచ్ తోపులు అన్నప్పుడు వెళ్ళి కాపాడుకోవచ్చుగా ముందుగానే. ఏ ఎందుకు చెక్ చేయలేకపోయారు? అసలు దేవుడు ఒక్కడే ఉన్నాడు అన్నప్పుడు మీరేం చేశారా? ఎందుకు ఇలా కులాలు కులాలు కులాలు? ఎందులో ఏం లేదురా, అందరూ ఒకటే ఇక్కడ మానవులు. ఒకడు ముందు నుంచి నడుస్తున్న కల్చరు, ఒకడికి తర్వాత వచ్చిన కల్చరు. అది నీకు నచ్చింది, ఇది నాకు నచ్చలేదు అంతే. ఎవడికి నచ్చింది వాడు చేసుకుంటున్నాడు. ఇప్పుడు నీకు కావాల్సిన ఫుడ్ నువ్వు తింటున్నావు, అలాగే ఎవడికి కావాల్సింది వాడు. నేను చెప్పింది నువ్వు తిన్నప్పుడు నేను నువ్వు చెప్పింది నేను విన్నాను. దాన్ని కొట్టుకోవడం ఎందుకు? ఎవడి పని వాడు చూసుకోకుండా. నా దగ్గర చాలా ఇన్సిడెంట్స్ వస్తాయి, బట్ నేను విన్నా అలాంటివి నవ్వుకొని వెళ్ళిపోతూ ఉంటాను. అంటే మెచ్యూరిటీ రావాలి మీలో. నాకు బోల్డ్ ఫ్రెండ్స్ ఉన్నారు, ముస్లిమ్స్లో ఉన్నారు, క్రిస్టియన్స్లో ఉన్నారు, బట్ నేను ఎవరితో గొడవ ఆడను. That is what relationship అనమాట. బుద్ధి జ్ఞానం ఉన్నోడు ఎవడు ఇలాంటి పిచ్చి పనులు చేయరబ్బా. లేనో ఎదవలే. అది ఎంత దూరం వెళ్ళిద్దో మీ మీ కర్మ, అది మీకే వదిలేయాలి. అది మంచిగా ఉంటే మంచిగా ఉంటుంది నీకు, నువ్వు చెడు చేస్తే చెడే అవుతుంది. ఇప్పటికీ నేను ఏ దేవుడిని ఏమంటలేదు, మేము అవసరం లేదు మాకు, అనాల్సిన అవసరం లేదు. ఏముంది దేవుడిని అంటే ఏం ఉపయోగంరా మీకు?
ఎందుకు ఊరికి అవతల దేవుళ్ళని అలా ఇలా ఇది ఇది అంటారు? ఓకే, మీ దేవుడు గొప్ప, మంచిదేగా, అక్కడే ఉండండి. ఒక్కడే దేవుడు అన్నప్పుడు ఇన్ని కులాలు ఎలా పుట్టినారు అసలు? ఇన్ని దేవాలయాలు ఎలా పుట్టినాయి? బుద్ధి జ్ఞానం రాదురా మీకు? ఎందుకిట్ట తగలపడుతున్నారు సొసైటీ? ఇంకోడేమో ఇంకోటి ఏదో చెప్తాడు, నేను భారతదేశంలో పుట్టి వాడెవడో అది చేశాడు ఇది చేశాడు. వాడు అది చేసినప్పుడు అక్కడికే పో, వాడినే నాకు ఇక్కడ ఎందుకు ఉంటాం? మనం భారతీయులను గుర్తించండి రా. ఆంధ్రాలో మన ఇండియాలో ఉన్నంతసేపు ఆడెవడో బాగున్నప్పుడు అక్కడికే వెళ్ళిపో, ఇక్కడ ఉండబాక అసలు. నువ్వు ఆడి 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 కింద కాళ్ళు పట్టుకున్నాడు భజన చేయి. ఇక్కడ ఎందుకురా కూర్చొని వాడు అది చేసాడు ఇది చేసాడు మైకులు పట్టుకొని ప్రశంసలు ఇస్తావు? ఎవడికి కావాలరా నీ ప్రశంస? నాన్ సెన్స్ కాకపోతే చిరాకు వస్తుందిరా ఇవన్నీ చూస్తుంటే. మీరు మార మారపోతే ఇలాగే ఏదో ఒకటి జరిగిద్ది సృష్టిలో. ఆ కాలిఫోర్నియాలో ఆడు ఏదో పీకాడు, నేను పెద్ద అది ఇది అనుకుని ఆడు హడావుడి చేశాడు. వాడు మస్క్ గాడు ఇల్లంతా ఏమైంది? కాలిపోయింది. ఏ ఆ రోజు ఏ దేవుడు కాపాడలేదా మిమ్మల్ని? ఏ ఆ డబ్బు కాపాడింది, ఏం కాపాడింది వాడిని? హెచ్చులు కాకపోతే ఎందుకురా మీకు ఇవన్నీ? ఏదో నాకు వరస్ట్ అనిపించినప్పుడల్లా మాత్రం ఇది మంచిగా పుట్టలేదురా చెప్తున్నా. సాగ్రిగేట్ అయిపోవడానికి టైం దగ్గర పడ్డది, మీ ఇష్టం. ఇంకా అది బాగా ఓవర్ అయిపోయింది, అది మైండ్లోకి తీసుకోదలుచుకోలే, మొత్తం లెవెల్ అయిపోవాలనిపిస్తుంది నా దృష్టిలో. ఇదంతా అయిద్ది, ఖచ్చితంగా అయిద్ది. నా మనసులో ఒకటి ఏదైనా స్ట్రాంగ్గా జరిగిందంటే అంతే, ఎవడికాడు మానవుడు మానవుడిలానే ఫీల్ అయ్యే రోజు వస్తుంది. రాకపోతే అడగండి ఆ రోజు నన్ను, ఇది పక్కా.